అత్త అంటే ఇంకో తల్లి, మామ అంటే ఇంకో తండ్రి. ఏ ఆడబిడ్డైనా అత్తారింటికి వెళుతోందంటే ఇలానే ఊహించుకుంటుంది కదా. కానీ ఆ ఇంట్లో మాత్రం అత్తామామలు అదో రకం. చిన్న కొడుకు భార్యని పెద్దోడి దగ్గరికి వెళ్లాలని పోరు పెట్టే టైపు. వారసుడి యావలో పడి వరసలు మర్చిపోయి కోడల్ని గృహ నిర్బంధం చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది? కాకీల ఎంట్రీతో కథ ఏ వైపు టర్న్ తీసుకుంది?
మా ఆయనకి మా బావని ఇద్దరు అంట.
ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా?
అవసరమైతే మా మామగారి పక్కన కూడా పడుకోమంటుంది.
ఇంతకంటే నీచం మరేదైనా ఉంటుందా?
సంవత్సరం అయిపోయింది పిల్లోడు పుట్టి, ఇప్పుడు పర్లేదు కానీ ఇంకొకటిని కను, ఆడికి వారసుడిని తీసుకురా అంటుంది.
వారసుడి కోసం వావి వరసలు మరుస్తారా? పెద్దరికాన్ని చిన్నబుచ్చుకుంటారా? చెప్పింది వింటావా చస్తావా? కోడలికి ఓ అత్త టార్చర్ ఇది. అత్తే కాదు, పరివారమంతా అలాగే తయారైంది. చెప్పింది వింటావా చస్తావా అంటూ నరకమేంటో చూపించారట. తిండి పెట్టకుండా కడుపు మార్చారట. అయినా డోర్ తీయకుండా రూమ్కే పరిమితమైందామె. ఎవరైనా తలుపు కొడితే ఎలా వణికిపోతుందో చూడండి.
నాకు భయం వేస్తుంది, నేను రానండి, నన్ను ఏం చేయకండి, నేను రానండి. మా ఊళ్ళు వచ్చేంత వరకు నేను బయటికి రాను.
ఇది మ్యాటర్. గడియ పెట్టుకుని గది నుంచి రానే రానంటున్న ఈమెకు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంకి చెందిన రంజిత్తో పెళ్లైంది. వీరికి ఏడాది వయసున్న బాబు ఉన్నాడు. లంకంత కొంపకి బిడ్డను ఇచ్చామని ఎప్పుడూ సంతోషపడేవాళ్లు అమ్మాయి తల్లిదండ్రులు. బట్ ఈ కొంపలో మానవత్వం లేని మనుషుల మధ్య తమ బిడ్డ ఉందన్న విషయం తెలుసుకుని గుండెలు బాదుకున్నారు.
మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిళ్ళు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి, డోర్లు వేసేసి, పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా, బుట్ట వేయడానికి లేకుండా అన్నీ కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు.
బాధిత మహిళ బావ పేరు ప్రవీణ్. అతనికి పెళ్లయి ఎనిమిదేళ్లైంది. కాని పిల్లల్లేరు. దీంతో అతని దగ్గరికెళ్లి వారసుణ్ణి కనివ్వాలని అత్త వేధిస్తోందని అంటోందామె. భర్త బావతోనే కాదు, అవసరమైతే మామగదికి కూడా వెళ్లాలని ఆర్డర్ వేస్తుందట. చెప్పింది వినకపోవడంతో గదిలో నిర్బంధించిందని ఆవేదన వ్యక్తం చేస్తోంది. అత్త ఎంత ఇబ్బంది పెట్టినా చెప్పింది చేయడానికి సిద్ధంగా లేనని బిడ్డను ఒడిలో పెట్టుకుని కన్నీరు మున్నీరైంది.
ఒకసారి ఈ ఫోటో చూడండి, ఎంత హ్యాపీగా నవ్వుతూ ఉందో. ఎప్పుడైతే అత్తమామలు వారసుడు పోరు పెట్టారో అప్పట్నుంచి సంతోషాలన్నీ దూరమయ్యాయి. ఎలా ఉండే అమ్మాయి ఎలా అయిందో చూడండి. బిడ్డ నిర్బంధంలో ఉందన్న విషయం తెలుసుకున్న కన్నవాళ్లు పోలీసుల సాయంతో ఇంటికి వెళ్లారు. అది గమనించిన అత్తింటి కుటుంబం గేట్లు తలుపులు వేసి ఇంటికి పరిమితమయ్యారు. పోలీసులు బయటకు రావాలని సీరియస్గా చెప్పడంతో ఒక్కొక్కరు ఇలా బయటకొచ్చారు. నిర్బంధంలో ఉన్న బాధితురాలిని విడిపించిన పోలీసులు అత్తింటి కుటుంబాన్ని పీఎస్కు తరలించారు. టార్చర్ ఫ్యామిలీ నుంచి బయటకొచ్చిన బాధితురాలు ఊపిరి పీల్చుకుంది. కానీ కుటుంబ సభ్యులు మాత్రం అత్తింటి కుటుంబాన్ని శిక్షించాలని ఆందోళనకు దిగారు.
ఒక ఆడపిల్ల జీవితానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
అటు అత్తింటి వాళ్లు మాత్రం కోడలి వాదనను కొట్టిపడేస్తున్నారు. తమను అనవసరంగా వీధిలోకి లాగి అల్లరి చెయ్యాలని చూస్తుందని ఆరోపించారు.
మావయ్య గారు వాళ్ళ ఇంట్లో చాలా కంఫర్ట్‌గా ఉంటున్నాను. ఇంకా చెప్పాలి అంటే నన్ను తండ్రి ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారు. మాకు నిజంగా ఎనిమిది సంవత్సరాల నుండి పిల్లలు లేరు. కానీ మా అత్తయ్య గారు గాని, మా మావయ్య గారు గాని మమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. మీకు ఇంకా పిల్లలు ఎందుకు కలగలేదు, ఆడపిల్లలతో అనడం గాని, మమ్మల్ని బయటకు పంపించడం గాని, చెక్ చేయించుకోండి అనడం గాని అంత అంత కేరింగ్‌గా చూసుకుంటారు. అలాంటిది ఈరోజు అమ్మాయి బయట నుండి వచ్చింది. నేను బయట నుండే వచ్చాను. నోటికి ఏం మాటొస్తే ఆ మాట మాట్లాడేస్తూ, ఆహ్, ఏదో చేశారు, ఇదేదో చేశారు. నాకు నోటితో చెప్పడానికి కూడా రావట్లేదు. అంత దిగజారిపోయి మాట్లాడుతున్నారు వాళ్ళు.
చంపే చంపేసేసారు, కొట్టేశారు, తిట్టేశారు అని ఓ స్వతండాలు పట్టుకుంటా గొడవ చేస్తుంది. ఎవరున్నారండి? ముందు మేము మనుషులు, మేమేం చంపామండి? అవన్నీ అబద్ధమండి. అబద్ధం మాటలన్నీ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా అబద్ధమండి అది. మా మేము కానీ మా కుటుంబంలో కానీ ఎవరు కూడా ఇలాగా అబద్ధాలు చెప్పటం కానీ, కోర్టుకు ఎక్కటం కానీ, స్టేషన్కి వెళ్ళటం కానీ ఇలాంటివి ఏమీ లేవండి.
నా భార్య కాపురానికి రమ్మంటే రావడం లేదని, పైగా అనవసరంగా గొడవలు సృష్టిస్తుందని మండిపడ్డాడు భర్త రంజిత్.
ఇప్పటికిప్పుడు నా భార్య నాతో కాపురానికి వస్తుంది, నా పిల్లోడిని, నా బుడ్డి పిల్లోడిని తీసుకొచ్చి, నా చిన్న పిల్లోడిని తీసుకొచ్చి నాతో మీతో మీతో నేను కాపురానికి వస్తానండి. ఇవన్నీ నాకు వద్దు, మీ ఇల్లు వద్దు, మీ వాళ్ళు వద్దు, మీ పేరెంట్స్ వద్దు, ఎవరు నాకు అక్కర్లేదు, ఇవన్నీ నేను చెప్పి నేను అబద్ధాలని ఒప్పుకోకపోయినా పర్లేదు, జస్ట్ అమ్మాయి నాతో వచ్చి నాతో కాపురం చేస్తానండి. నేను నా ఫ్యామిలీ గురించి ఆలోచించుకుని బయటకు వచ్చాను కాబట్టి, నేను ఏదైనా ఉంటే చూసుకున్నాను కాబట్టి మా ఆవిడ ఇప్పుడు రెడీగా వచ్చి నాతో కాపురం చేస్తానంటే నేను రెడీగా ఉన్నాను.
ఎవరి వాదన వాళ్లదే. మరి అసలు నిజమేంటి? వారసుడి కోసం అత్తామామ కోడల్ని హింసిస్తున్నారా? లేదంటే వేరు కాపురం పెట్టాలని కోడలే నిరాధార ఆరోపణలు చేస్తుందా? అసలు కథేంటో పోలీసుల విచారణలోనే తేలాల్సి ఉంది.